మూవీ రిలీజ్ అయ్యాక వేర్ is the party అని అడగచ్చు. కానీ సినిమా రిలీజ్కి ముందైతే వేర్ is the ప్రమోషన్స్ అనే కదా అడగాలి. అలా అడగాలంటే హీరో తన టీంతో జనాల ముందుకు రావాలి కదా. మరి ఈ వారంలో రిలీజ్ అయ్యే సినిమాల్లో స్టార్ల పరిస్థితి ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో వారి ప్రమోషన్ల మాట ఏంటి?
గతేడాది పఠాన్ సౌత్లో కూడా ఆ రేంజ్లో ఆడిందంటే ప్రమోషన్స్ కీ రోల్ ప్లే చేశాయనే చెప్పాలి. మరి ఈ ఏడాది సేమ్ డేట్ని ఫోకస్ చేసిన ఫైటర్ ప్రమోషన్ల విషయంలో వెనుకబడిందా అన్నది మూవీ లవర్స్కొస్తున్న doubt. One India one cinema అవుతున్న ఈ తరుణంలో సౌత్ మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి నార్త్ స్టార్లకు ఉంది. మరి హృతిక్ ఆ విషయాన్ని ఎందుకు పట్టించుకోలేదు? ఇరవై ఐదున రిలీజ్ అవుతున్న ఫైటర్ తెలుగు మార్కెట్ కలెక్షన్స్ మీద ఆయనకు హోప్స్ లేవా? లేకుంటే పోస్ట్ రిలీజ్ ప్రమోషన్స్ కొద్దామనుకుంటున్నారా? ఎప్పుడు తన సినిమాలు రిలీజ్ అవుతున్నా తెలుగు మార్కెట్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేస్తారు ధనుష్. వైవిధ్యమైన కంటెంట్తో జనాల్ని మెప్పిస్తారనే పేరుంది ఈ స్టార్కి. మరి కెప్టెన్ మిల్లర్ తెలుగు ప్రమోషన్స్ గురించి ఈసారి ధనుష్ పట్టించుకోవడం లేదా? ఆల్రెడీ కోలీవుడ్లో మంచి టాక్ వచ్చింది కాబట్టి ఆ మౌత్ టాక్తో ఇక్కడ కూడా ఓపెనింగ్స్ వచ్చేస్తాయి అనుకుంటున్నారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. గట్టిగా దృష్టి పెడితే శివకార్తికేయన్కి కూడా తెలుగు మార్కెట్ ఎప్పుడూ ప్లస్ అవుతూనే ఉంది. పిల్లల్ని అట్రాక్ట్ చేసే కాన్సెప్ట్ కాబట్టి కరెక్ట్గా ప్రమోట్ చేసుకుంటే ప్రాజెక్ట్ మీద బజ్ ఇంకా గట్టిగా ఉండేదే.